నంద్యాల పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం శనివారం నిర్వహించారు. నంద్యాల జిల్లా కేంద్రంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. నంద్యాల మున్సిపల్ కార్యాలయం నుంచి మున్సిపల్ టౌన్ హాల్ వరకు అవగాహన ర్యాలీ నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి ముఖ్య అతిథిగా కార్యక్రమంలో పాల్గొన్నారు. నంద్యాల పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని పేర్కొన్నారు. ర్యాలీలో MLC Isaq Basha, municipal chairperson Mabunisa, commissioner Niranjan Reddy, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతి మూడవ శనివారం ఒక ప్రత్యేక కార్యక్రమం ప్రారంభోత్సవ కార్యక్రమం.
సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
ప్రతి నెల మూడో శనివారము ఈ ప్రోగ్రాం చేయాలని చెప్పేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించడం జరిగింది. ఒక్కసారిగా మనము క్లీన్ ఆంధ్ర అనేది ఉంటే ఏ రకంగా ఉంటుంది, ఎన్ని రోగాల బారిన పడకుండా మనం ఉంటాము అని చెప్పేసి ఎంతైనా అవసరం తెలుసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. చాలా మందికి పొరపాటు చేసే పని ఏమంటే ప్రతి వేస్ట్ ఇళ్లలో నుంచి డ్రైన్స్ లో వేయడము, కాలువల్లో వేయడం అనేది చేస్తూ ఉంటారు. ఎంత మున్సిపల్ సిబ్బంది ఎన్ని రకాలుగా మీకు చెప్పినా కూడా మీరు ఆ పని చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ద్వారా మనమందరము, నంద్యాల ప్రజలందరము పాల్గొని ప్రతిరోజు ఒక అరగంట మన చుట్టుపక్కల ఉండే ఎన్విరాన్మెంట్ ను క్లీన్ చేసుకుంటే ఆ రకంగా నంద్యాలంతా క్లీన్ అవుతుంది.
మనము మన పరిసరాలను ముందు మన ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవాలి, ఇంటి చుట్టూ ఉన్న పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పబ్లిక్ ప్రాపర్టీస్ అన్నింటినీ కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి, పర్యావరణ హితంగా ఉండాలి. ఎక్కడ పెద్ద పెద్ద గార్బేజ్ డంప్స్ ఉన్నాయో అవన్నీ క్లియర్ చేసి వాటిపైన ప్లాంటేషన్ చేయాలి. మన అల్టిమేట్ గా మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం ఏంటంటే వెల్దీ స్టేట్, అలాగే healthy state and happy state. ప్రజలు ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలి. దానికి ఈరోజు మనము మొదటి ప్రయత్నంగా చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతి నెల కూడా ఒక కాన్సెప్ట్ ఇచ్చింది. జనవరిలో మనం స్టార్ట్ చేస్తూ ఉన్నాం కాబట్టి న్యూ ఇయర్ క్లీన్ స్టార్ట్ ఈ థీమ్ తో మనం ఈ నెల మొదలు పెట్టుకున్నాం. ఇలా ప్రతి నెల కూడా ఒక థీమ్ తో మనం వెళ్తున్నాం. అలాగే ప్రతి ఇంటికి కూడా అవగాహన కల్పించాలి. ఆ ఇంటి నుంచి వచ్చిన చెత్తని తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేయాలి. పొడి చెత్తని ఒకవేళ రీసైకిల్ చేసి రీయూజ్ చేసుకోగలిగితే దాని ప్రయత్నం మనం చేయాలి. తడి చెత్త నుంచి కంపోస్ట్ తయారు చేయగలగాలి.
బనగానపల్లి నియోజకవర్గం కోవెలకుంట్ల పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొన్నారు. కోవెలకుంట్ల పట్టణంలోని పాండురంగస్వామి ఆలయం నుంచి గ్రామ పంచాయతీ కార్యాలయం వరకు నిర్వహించి అనంతరం సభ నిర్వహించారు. కార్యక్రమంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ ప్రతిజ్ఞ చేయించారు.
మన గ్రామాన్ని, మన వాడను, మన వీధిని పరిశుభ్రంగా ఉంచుకోవడం వలన మన గ్రామ ప్రతిష్ట, మన వార్డు ప్రతిష్ట, మన గ్రామం ప్రతిష్ట కూడా పెరుగుతుంది. ఎప్పుడైతే ఇవన్నీ కూడా మనం అడ్డుకట్ట వేయకుండా, కాలువలలో వేయకుండా చెత్త చెదారాన్ని ఏదైతే గ్రామ పంచాయతీ వాళ్ళు వచ్చినప్పుడు, స్వీపర్లు వచ్చినప్పుడు, ట్రాక్టర్లు కానీ అదేవిధంగా రిక్షాలు కానీ వచ్చినప్పుడు చెత్త బుట్టలు కూడా చెత్తను ఏ దానికి తడి చెత్తను తడి చెత్తగా, పొడి చెత్తను పొడి చెత్తగా వేస్తే అక్కడ దాన్ని కూడా దానికి విరిపోయే ఉపయోగాలు ఉంటాయి. కాబట్టి దయచేసి అందరినీ ఒకటే కోరుతా ఉన్నా, ముఖ్యంగా షాపుల యజమానులు అందరూ కూడా మీరు ఎక్కడైనా కానీ మీ దగ్గర ఉండేటువంటి చెత్త చెదారాన్ని కూడా రోడ్డు మీద వేయకుండా వచ్చినప్పుడు ఆ బండ్లు ఏవైతే ఉంటాయో ఆ బండ్లలో వేయాలని కోరుకుంటా ఉన్నాను. మన బాధ్యత ప్రతి పౌరుడికి, ప్రతి ఒక్కరికి కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఆ బాధ్యతను ఖచ్చితంగా నెరవేర్చాలి. ఎప్పుడైతే ఈ యొక్క చేస్తారో ఆ కుటుంబాలకు కూడా కానీ వారికి కానీ ఆరోగ్యంగా ఉంటారని చెప్పి తెలియజేస్తూ.
నంద్యాల ఆర్టీసీ బస్టాండ్ ఆవరణం అపరిశుభ్రంగా ఉంచడంపై జిల్లా collector Rajakumari, RTC regional manager Razia Sultana, DM Gangadhar రావుపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. వ్యాపార దుకాణదారులు ఎటువంటి డస్ట్బిన్లు ఏర్పాటు చేయకపోవడం పలు విమర్శలకు దారితీస్తుంది. వ్యాపార దుకాణాల వద్ద డస్ట్బిన్ బాక్సులు ఏర్పాటు చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా ఆవరణం అపరిశుభ్రంగా ఉంచడంపై అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు.
కానీ మళ్ళీ వేయకుండా చూసుకోవాలి. చూడమ్మ ఎంత చెత్త ఉండేది, ఎంత మంచిగా అయింది. You are having these many shops. ఈ డబ్బులంతా గవర్నమెంట్కి కడతారా? అంతేనా? బట్ ఎందుకు మెయింటెనెన్స్ అంత పూర్ ఉంది? ఎంత చిత్తడి చిత్తడిగా ఉందండి అసలు. ఎవరు ఏం కొన్నా కూడా డస్ట్బిన్ చెత్త పెట్టయ్యా, చెత్త బయట పెట్టండి, బయట విసిరేయకండి. ఎలా ఉంచుతారు ఇంతమంది ప్రజలు వచ్చే బస్ స్టాండ్ని? డస్ట్బిన్స్ పెట్టాలి, ఎక్కడ పెద్ద పెద్ద స్లోగన్స్ ఉండాలి. ఇప్పుడు టాయిలెట్స్ ఇవా ఇవా పేమెంటా?
స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా బస్టాండ్ ప్రాంగణమంతా పరిశీలించారు. కార్యక్రమంలో భాగంగా చెత్తా చెదారాన్ని తొలగించారు.
నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం ఆవరణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో భాగంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో పీజీఆర్ఎస్ సెంటినరీ హాల్, కలెక్టర్ కార్యాలయ పరిసర ప్రాంతాలను పరిశుభ్రం చేశారు. పలువురు అధికారులు పాల్గొన్నారు. మహానంది మండలంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. మండల పరిధిలోని అన్ని గ్రామాల్లో స్వచ్ఛాంధ్రలో భాగంగా వీధులను శుభ్రం చేశారు. గాజులపల్లిలో జరిగిన కార్యక్రమంలో ఎంపీడీఓ మహమ్మద్ దౌలా పాల్గొన్నారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. కార్యక్రమంలో పలువురు మండలాధికారులు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ పట్టణంలో స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమం నిర్వహించారు. మున్సిపల్ కార్యాలయం నుంచి పాత బస్టాండ్లోని 3 రోడ్ల కూడలి వరకు ర్యాలీ నిర్వహించారు. మానవహారంగా ఏర్పడి ప్రతిజ్ఞ చేయించారు. ఆళ్లగడ్డ పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. కార్యక్రమంలో municipal commissioner Kishore Kumar, municipal సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసే ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో సహాయం చేస్తుందని.
ఈ యొక్క అవగాహన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ ప్రతి ఒక్కరూ మనం ఇచ్చే బిన్స్ తడి చెత్త, పొడి చెత్త, హానికర చెత్త ఈ వేరువేరుగా వేసి పురపాలక సంఘానికి సహకరించాలి. అలాగే రోడ్ల పైన చెత్త వేయకోకుండా మనము పెట్టిన బిన్సుల్లోనే చెత్త వేయాలా. ఆరోగ్యంగా మన ఆళ్లగడ్డను పరిశుభ్రమైన ఆళ్లగడ్డగా తీర్చిదిద్దితే ఆరోగ్యకరమైన ఆళ్లగడ్డగా ఉంటుంది. ఇటీవల మనము గతంలో కొన్ని వైరస్లు కూడా చూసాము. ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత ఆరోగ్య.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi Gowda. So don't forget to subscribe Nandyal Communications.